పేరు చెప్పినంతనే పులకరింపజేసే తియ్యటి పదం అయోధ్య. అడుగుపెట్టినంతనే జన్మ జన్మలకు సరిపోయే పుణ్యం ప్రసాదించే పుణ్యస్థలి అయోధ్య. లోకాభిరాముడు కొలువై సకల లోకాలకు జగద్రక్షగా బాసిల్లుతున్న పావన ప్రదేశం అయోధ్య. పలికినంతనే జన్మను ధన్యం చేసే తియ్యటి పేరు అయోధ్య. అలాంటి అయోధ్యకు ఇప్పుడు పండుగ వచ్చింది. అయోధ్యకే కాదు, యావత్తు దేశం పండుగ వాతావరణం నెలకొంది. ఐదు శతాబ్దాల కల నెరవేరి జగదభిరాముడికి జన్మస్థలిలో ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. మరి ఆ సర్వ జగద్రక్షకుడి మహా ఆలయం ఎలా నిర్మించారు? ఆ పుణ్య ప్రదేశంలో ఏ ఏ విశేషాలున్నాయి? ఇప్పుడు చూద్దాం.
రామచంద్ర రఘువీరా రామచంద్ర రణధీరా రామచంద్ర రఘువీరా రామచంద్ర రణధీరా.
అయోధ్య అంటే యుద్ధం లేని ప్రదేశం, ఎవరూ గెలవలేని దేవతల నగరం. అందుకే అయోధ్య అంటే ప్రశాంతతకు మారుపేరు, సామరస్యానికి ప్రతీక, శాంతి సద్భావనలకు సమున్నత పతాక. కోసల రాజ్య రాజధానిగా ఎన్నో రాజవంశాల వైభవ ప్రాభవాన్ని అయోధ్య తిలకించింది. సరయూ నది తీరాన ఉన్న ఈ పురాణపురి అయోధ్య దినదిన ప్రవర్ధమానమై వేల ఏళ్ల చరిత్రకు ప్రత్యక్ష తార్కాణమై భాసిల్లుతోంది. ఈ అయోధ్య నగరి గురించి ఎన్నో పురాణాలు విశ్లేషించాయి. సూర్యవంశీకుల రాజధానిగా అలరారింది అయోధ్య. అష్టచక్ర నవద్వార దేవనాంపుర అయోధ్య అంటూ దేవనగరంగా అయోధ్యను అభివర్ణించారు అథర్వణ వేదంలో.
देखिए, राम मंदिर आंदोलन तो अयोध्या में पिछले पाँच सौ सालों से चल रहा था, लेकिन जब जब हिंदू समाज आपस में संगठित हुआ, कहीं न कहीं लोगों ने प्रतिरोध किया, लेकिन सत्ता से टकराना बहुत आसान नहीं होता है। ऐसी स्थिति में उस समय पहले मुगलों का शासन था, फिर ब्रिटिश हुकूमत आई, तो ब्रिटिश हुकूमत के समय भी कूटनीति बहुत ज़्यादा थी, तो आपस में लड़ाने की कहीं न कहीं हिंदू समाज उसमें सक्सेस नहीं हो पा रहा था। देश की आज़ादी के बाद पहली बार लोग संगठित हुए और संगठित होने के बाद रामलला जहां आज की डेट में विराजमान है।
అయోధ్య గురించి మరెన్నో విశేషాలున్నాయి మన పురాణ సాహిత్య పుటల్లో. అలాంటి అయోధ్యలో ఆవిష్కారమైన రాముని కోవెల ప్రతి రామభక్తుడి హృదయసీమలో వెల్లివిరిసే సిరివెన్నెల. అయోధ్య శ్రీరామ దివ్యాలయం అద్వితీయ ఆధ్యాత్మిక విశ్వచైతన్య స్వరూపం. పురాణాల్లో చెప్పిన ఆరు పవిత్ర నగరాల్లో ఒక్కటైన అయోధ్య ఖ్యాతి ప్రాశస్త్యం మరింత ఇనుమడింపజేసే ఘట్టమిది. అయోధ్యలో సాకారమైన రామమందిరం విశేషాలు అవలోకిస్తే ప్రతి రామభక్తుడి హృదయం పులకిస్తుంది.
और बाईस तारीख का वो दिन मुझे लगता है कि जिस प्रकार से भारत आज़ाद हुआ था, हम लोगों ने आज़ादी के लिए जिस प्रकार से आनंद और उत्सव मनाया था, मुझे लगता है कि आध्यात्मिक उत्सव और आनंद की वो तिथि आने वाली है जो बाईस है, जहाँ भव्य दिव्य भवन प्रासाद में भगवान श्री राम लला विराजमान होंगे और राम मंदिर के साथ साथ राष्ट्र मंदिर की परिकल्पना सार्थक होगी।
ప్రస్తుతం ప్రధాన ఆలయం రెండు పాయింట్ ఏడు ఎకరాల్లో విస్తరించి ఉంది. ఈ ఆలయం చుట్టూ డెబ్బై ఎకరాల్లో అద్భుత ఆధ్యాత్మిక కేంద్రాలు సాకారమవుతున్నాయి. అణువణువు రామతత్వం ఉట్టిపడేలా ప్రత్యేక భవంతులు, కట్టడాలు, మందిరాలు నిర్మిస్తున్నారు. తత్సంగ భవనాలు, ప్రదర్శనశాల, ఓపెన్ ఎయిర్ థియేటర్, గ్రంథాలయం, మ్యూజికల్ ఫౌంటైన్లతో సరోవరం, రామాయణంలో పేర్కొన్న అనేక వృక్షాలతో రామాయణ ఉద్యానవనం, రామాలయ ఉద్యమంలో అమరులైన వారి స్మృత్యర్థం వారికి స్మారక చిహ్నాలు ఈ ఆవరణలో భక్తులు దర్శించుకుంటారు. ప్రధాన ఆలయ విస్తీర్ణం దాదాపు యాభై ఎనిమిది వేల చదరపు అడుగులు. ఆలయం పొడవు మూడు వందల అరవై అడుగులు కాగా ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు.
तो इस प्रकार से संपूर्ण मंदिर का जो वो है ये नागर शैली में बनाया जा रहा है और नागर शैली उत्तर भारत का महत्वपूर्ण जो है मंदिरों में माना जाता है, ड्राइंग में, डिजाइन में, चित्रकारी में। क्योंकि दक्षिण भारत में आपने देखा होगा कि वो बड़ी सीधा शिखर जाता है, लेकिन इसमें जो है प्रथम, द्वितीय, तृतीय इस प्रकार से शिखर अंतिम में होता है। तो ये पिंक सैंडस्टोन जो है बंसी पहाड़पुर से लाया जा गया है राजस्थान के, और वहाँ से निर्मित चल रहा है ये कार्य।
అయోధ్య రామాలయం మొత్తం మూడు అంతస్తులతో కూడి ఉంటుంది. ఒక్కో అంతస్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. పన్నెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. మూడు వందల అరవై ఆరు భారీ స్తంభాలతో ఆలయాన్ని నిర్మించారు. మొదటి అంతస్తులోనే నూట అరవై ఆరు స్తంభాలు ఉన్నాయి. ఐదు వేలకు పైగా శిల్పాలతో ఆలయం కనువిందు చేస్తోంది. నృత్య, కీర్తన, సభ, ఆరాధన, రంగ మండపాలతో కోవెల ముస్తాబైంది. ఆలయం మొత్తం రాజస్థాన్లోని బన్సీ సహర్పూర్ రాతితో నిర్మించారు. సింహద్వారంతో పాటు ఉపద్వారాలు, కిటికీలకు అవసరమైన కలప మహారాష్ట్ర చంద్రాపూర్ నుంచి తెప్పించారు. మొదటి అంతస్తులో ఉన్న అన్ని ద్వారాలు బంగారు తాపడంతో ఆకట్టుకుంటాయి. ఒక్కో ద్వారానికి మూడు కిలోల బంగారాన్ని వినియోగించారు.
और आगे आने वाले दिनों में अयोध्या का जो बदला रूप दिखाई देगा, मुझे ऐसा नहीं लगता है कि त्रेता की जो अयोध्या थी वो कलयुग में दिखाई देगा, इसकी कल्पना किसी ने नहीं किया था। अब बाईस जनवरी को मोदी जी के कर कमलों द्वारा भगवान राम लला की प्राण प्रतिष्ठा होने जा रही है और दिव्य भव्य नव्य मंदिर में स्वर्ण मंडप में स्वर्ण सिंहासन पर भगवान राम लला विराजमान होने जा रहे हैं। उस स्वर्ण सिंहासन में जिस दिन भगवान राम लला की स्थापना होगी और प्राण प्रतिष्ठा होगी, संपूर्ण विश्व का हिंदू समाज यह गौरव अनुभव करेगा।
అయోధ్య దివ్యాలయ నిర్మాణానికి తగిన ప్రణాళికను సిద్ధం చేసే అవకాశం గుజరాత్కు చెందిన సోంపురా కుటుంబానికి దక్కింది. తరతరాలుగా దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయ నిర్మాణాలు చేపడుతున్న ఖ్యాతి ఈ కుటుంబం సొంతం. చంద్రకాంత్ సోంపురా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారిగా విహెచ్పి అభ్యర్థన మేరకు రామాలయం డిజైన్ రూపొందించారు. వివాదాస్పద ప్రాంతంలోకి సాధారణ భక్తుడి వేషంలో చంద్రకాంత్ వెళ్లి తన కాలి అడుగులతో ఆ ప్రాంతాన్ని కొలిచారు. ఆలయాన్ని ఎక్కడా ఏ విస్తీర్ణంలో నిర్మించాలో అక్కడే ఓ అంచనాకు వచ్చారు. ఇప్పుడు సాకారమైన ఆలయం ఆనాడు ఆయన ఆ క్షేత్రంలో డిజైన్ చేసిందే. రెండు వేల ఇరవై ఒకటిలో పాత డిజైన్ కు కొద్దిపాటి మెరుగులు దిద్ది నాగర శైలిలో నూతన నమూనాను రూపొందించారు. ఆ డిజైన్తోనే ప్రస్తుత రామాలయ నిర్మాణం పూర్తయింది. చంద్రకాంత్ సోంపురా వృద్ధాప్యం కారణంగా ఆయన కుమారులు ఆశిష్, నిఖిల్ మందిర నిర్మాణ బాధ్యతల్ని పూర్తి చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మితమైన సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయాన్ని డిజైన్ చేసింది కూడా సోంపురా కుటుంబమే కావడం విశేషం. రామమందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, స్తంభాలు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీలు వినియోగించకుండా ఇంతటి మహత్తర నిర్మాణం సాకారం కావడం అపూర్వం, అద్భుతం. రెండు వేల ఐదు వందల సంవత్సరాలైనా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఆ చంద్రతాత్కారం భాసిల్లే రీతిలో ఆలయ నిర్మాణం సాక్షాత్కారమైంది.